Srikalahastheeswara స్వామి వారి దేవస్థానం అనుబంధ ఆలయమైన విజ్ఞానగిరిపై వెలిసి ఉన్న కుమారస్వామి అడికృతిక brahmotsavam లో ఆలయ అధికారులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. 22వ తారీఖు మంగళవారం రాత్రి కళ్యాణోత్సవాన్ని జరిపారు. ఈ కళ్యాణోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఈ కళ్యాణోత్సవంకు విచ్చేసిన భక్తులు Kalyanotsavam జరిగిన వెంటనే దేవస్థానం వారు chadivimpulu ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వచ్చేది. భక్తులు వారి స్తోమతను బట్టి chadivimpulu ఇచ్చేవారు. ఈ చదివింపులకు కొన్ని వేల రూపాయలు వచ్చేవి. కానీ ఈ సంవత్సరం పాత ఆచారాలను పక్కన పెట్టి ఈ చదివింపులకు కొన్ని వేల రూపాయలు వచ్చేది. కానీ ఈ సంవత్సరం పాత ఆచారాలను పక్కన పెట్టి చదివింపులకు ఇచ్చేందుకు భక్తులు ఎక్కడ ఇవ్వాలో ఆలయ సిబ్బందిని అడిగితే లేరని, సిబ్బంది లేరని, ఆ డబ్బులు హుండీలో వేసేయమని జవాబు రావడం భక్తుల మనోభావాలు దెబ్బతీశాయి.
Srikalahasti Kumaraswamy కళ్యాణోత్సవానికి మేము మా కుటుంబ సభ్యులు వెళ్ళాము. ప్రతి సంవత్సరము మేము మా వీధిలో ఉన్న స్థానికులందరూ కూడా కుమారస్వామి కళ్యాణోత్సవానికి మేము వెళ్తాము. ప్రతి సంవత్సరం వెళ్ళేటట్టు ఈ సంవత్సరం కూడా వెళ్ళాము. ప్రతి సంవత్సరం Kalyanotsavam అయిన తర్వాత chadivimpulu చదివిస్తాం. ప్రతి సంవత్సరం చదివిస్తాను. ఈ సంవత్సరం ఎక్కడ chadivimpulu చదివిస్తారనేసి మేము మాతో పాటు వచ్చిన మా సందులో ఉన్న వాళ్ళందరూ కూడా తిరిగాము. తిరిగితే ఎవరు కూడా అక్కడ లేరు. మామూలుగా వచ్చి బుక్లో రాసుకుంటా మైక్లో అనౌన్స్ చేస్తారు. మేము కొంతమందిని అడిగితే లేదు ఇక్కడ కాదు ఆడ, ఆడ కాదు ఈడ అన్నారు. వేరే తెలిసిన అన్నని అడిగితే అన్న ఏంది నా సమస్య, ఏమైనా కానుకలు కూడా తీసుకోవడం లేదు chadivimpulu అంటే, లేదు తమ్ముడు ఈసారి దేవస్థానంలో సిబ్బంది చాలామంది తక్కువగా ఉన్నారు, అందువల్ల ఈసారి chadivimpulu రాయలేదు, మీరు చదివించే పని అయితే chadivimpulu డబ్బులు ఉండిలో ఏమని చెప్పారు. ఉండి కూడా లేదు. కళ్యాణోత్సవానికి వచ్చిన భక్తులు ఉండిలో కానుకలు వేయాలన్నా లేదు. నెక్స్ట్ ఏంటంటే చదివింపుల కోసం చాలామంది బయట నుంచి కూడా వచ్చారు. కుమారస్వామి కళ్యాణోత్సవానికి chadivimpulu ఇవ్వడానికి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, పట్టణంలో వాసులు కూడా చాలామంది వచ్చి చాలామంది నిరాశతో వెళ్ళిపోయారు. కొంతమంది నన్ను అడిగారు, ఏం తమ్ముడు ఈడే కదా ఉంటున్నావు నువ్వు, ఏంది ఏం జరిగిందని అడిగారు. నేను ఒక ఇద్దరు నాకు తెలిసిన అన్న వాళ్ళు అడిగాను, అన్న ఏందన్నా అంటే ఈ విధంగా దేవస్థానంలో పనిచేసే స్టాఫ్ లేదని చెప్పారు. దేవస్థానం సంబంధించిన వాళ్ళని అడిగితేనే పనిచేసే స్టాఫ్ లేదని చెప్పారు. ఇది మన కాళహస్తికి ఉన్న దౌర్భాగ్యం.